ప్రపంచవ్యాప్తంగా ఉన్న మలయాళీలు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ ఓనమ్. 10 రోజుల పాటు నిర్వహించే ఈ వేడుక చివరి రోజు కావడంతో ఇవాళ కేరళ వ్యాప్తంగా ఎక్కడ చూసినా పూల ముగ్గులే దర్శనమిచ్చాయి. చిన్న పెద్ద, యువతి యువకులు అంతా సంప్రదాయ దుస్తుల్లో కనువిందు చేశారు. బలిచక్రవర్తి తమ రాజ్యానికి ఇవాళ వస్తారని భావించే కేరళ ప్రజలు ఆయనకు స్వాగతం పలికేందుకు వివిధ ప్రదర్శనలు చేశారు.
కేరళ వాసులు ఓనం పండుగను ఘనంగా జరుపుకున్నారు. వేడుకల్లో చివరి రోజు ఇంటింటా పూల తివాచీల్లాంటి ముగ్గులు దర్శనమిచ్చాయి. యువతీ యువకులు, చిన్న పెద్ద అంతా బంగారు వర్ణంలో మెరిసిపోయే కాసావు దుస్తుల్లో కనిపించారు. తమ రాజుగా భావించే బలిచక్రవర్తికి స్వాగతం పలుకుతూ ఘనంగా వేడుకలు చేసుకున్నారు. తిరుచూరు ప్రాంతంలో పులిక్కలి పేరుతో నిర్వహించిన పులి నృత్యాలు ఆకట్టుకున్నాయి. పలువురు బలిచక్రవర్తి వేషధారణలో కనిపించారు. కొన్ని చోట్ల తాళ్లతో ఆటలు ఆడారు. పలు చోట్ల యువతీ యువకులు సంప్రదాయ నృత్యాలతో సందడి చేశారు.